ఏం చెప్పు పుల్లారా.
మీ పేరు? పుల్లారావు గారు. ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటారు. మరి ఎలక్షన్స్ అయితే దగ్గరకు వచ్చేసాయి, ఎలక్షన్ కోడ్ కూడా పడిపోయింది. మరి ఈసారి ఏ పార్టీ ఈ అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
అది ఓడి చెప్పదు దానికి.
ఆంధ్రలో
చంద్రబాబు నాయుడు కావాలి.
చంద్రబాబు నాయుడు గారు రావాలంటారు. మరి జగన్ కి భయపడే పార్టీల పొత్తులు పెట్టుకున్నారు, ఈ పార్టీల కూటమి ప్రజాగళం అసలు అవసరం ఏంటి అనేసి ఈ వైసీపీ వాళ్ళు అడగడం జరుగుతుంది కదా.
చంద్రబాబుకి భయపడి, జగన్కి భయపడి వీళ్ళు పొత్తులు పెట్టుకున్నారు సార్.
జగన్
అవునా? అట్లా కాదే అసలు, అట్లని వాళ్ళు అనుకుంటారు. ఇతనైతే వరకు అట్లా కాదు, అందరం కలిస్తే ఈ దెబ్బ మంచి లైన్ ఉంటామని ఒప్పుకున్నాడు.
ఓకే. అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ 170 స్థానాలు మావే, 170 స్థానాలు మేమే గెలుస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు కదా.
కరెక్టే. 10 స్థానాల్లో గెలవాలి మనం, గెలిస్తే వరకు ఓకే. అసలు దాంట్లో తిరుగులేదు. 100 కాదు, 175 కాదు, 10 స్థానాల్లో గెలవాలి మనం.
ఓకే. అంటే గురజాల నియోజకవర్గానికి సంబంధించి ఈసారి కాసు మహేష్ రెడ్డి లేదా యరపతినేని శ్రీనివాసరావు?
ఎరపతి సీనే
కాసు ఎర్రపతినే సీన్ తప్ప అసలు రెండో వాడు ఎవరికి ఇచ్చినా రాదేడా.
ఓలేరు. ఎరపతి సీనే, ఎరపతి సీనే
యరపతినేని సీన్.
యరపతినేని శ్రీనివాసరావు గారు.
వీళ్ళు చెబుతుందిగా ఎరపతి సీనే.
ఓకే. కాదండి, మరి ఇప్పుడు మనం ప్రస్తుతం పల్నాడుకి సంబంధించి గురజాల నియోజకవర్గం తీసుకుంటే మొన్నటిదాకా యరపతినేని శ్రీనివాసరావు గారికి టికెట్ లేదన్నారు. మరి టికెట్ లేదన్న తర్వాత యరపతినేని గారికి టికెట్ అంటున్నారు.
మరి ఎందుకు ఇచ్చారు మళ్ళీ టికెట్?
అసలు ఆయన ప్రజా ఆదరణ పొంది గురజాల నియోజకవర్గం తరపు నుంచి గెలవగలరంటారు?
ఏమో ఇప్పుడు
అతను పొలాల్లో ఉన్న సమస్యలు సరిదిద్దుకోలేకపోవటం ఆయన కారణం మెయిన్. అది ఒక్కటికైనా సరి చేసుకుంటే అతను విజయడంగా ఖచ్చితంగా మోగిస్తాడు.
ఓకే.
ఆయన ఊళ్ళల్లో ఇప్పుడు ఈ ఊర్లో ఉంది టీడీపీకి ఫుల్ వర్గాలు ఉన్నాయి, ఏడ 3 వర్గాలు టీడీపీలో. ఆ ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడితే అసలు అతనికి ఎదురులేదు.
ఓకే. అంటే జంగా కృష్ణమూర్తి గారు టికెట్ అడగడం జరిగింది అంటున్నారు. మరి ఇక్కడ శ్రీనివాస్ గారు కూడా ఇక్కడ డాక్టర్ గారు అని ఆయన కూడా టికెట్ అడగడం జరిగింది.
చల్లగొల్ల శ్రీనివాస్
చల్లగుండ శ్రీనివాస్ గారు కూడా టికెట్ అడగడం జరుగుతుంది అన్నారు అనేసి మాటలైతే బయటకు వచ్చాయి. మరి యరపతినేని శ్రీను గారికి ఇచ్చారు. టీడీపీ ఓట్లు చీలకుండా యరపతినేని శ్రీనివాసరావు గారికి పడతాయంటారు.
అది చెప్పడానికి ఎట్లా చెప్తామండి, మా కాడ అయితే వరకు యరపతినేని సీన్కే వేస్తారు.
ఏం చెప్పలేము.
మా ఊరు మొత్తం కూడా యరపతినేని సీన్కే.
యరపతినేని శ్రీనివాసరావు. ఓకే. మరి ఫైనల్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి మరి?
రాష్ట్ర వ్యాప్తంగా అయితే వరకు కూటమి విజయమే ఖాయం, అది ఖాయం.
ఓకే. అంటే మరి ఇన్ని పార్టీల పొత్తులు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి భయపడకుండా సింహం లాగా వస్తున్నారు, కింగ్గా వస్తున్నారు అనేసి ఈ వైసీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా.
సరే, అట్లా చెప్పుకోకుండా ఎవరండి, ఎవరైనా చెప్పుకుంటేనేగా. సింహంలాగా వెళ్తున్నాడంటేనే అవతల వాళ్ళు నిలబడేది. సింహంలాగా నేను మూసుకుంటానంటే మేలకొని ఉంటారు. సింహంలాగా అంటేనే కావు ఆ జనం వేసే నలుగురైనా యాత్ర, అది కూడా లేకుండా పోద్దామనని అట్లా అంటుంటారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న సుమారుగా 14 ఏళ్ల కాలంలో ప్రజలకు చేసింది ఏం లేదు, ప్రజలకు ఒరిగింది ఏం లేదు అంటున్నారు కదా మరి.
ఏం లేదా వామ్మో, ఏం లేదన్నాడు ఎవరండి అసలు? పోలవరం ప్రాజెక్టు పోయి చూడమను, అమరావతి రాజధాని
ఏం లేదు కానీ ఆయన వానలు ఆయన గెలిచినాక వానలు
అది చూపించడం కోసం ఆయన పోలవరం చేసపోయింది. జనాన్ని మొత్తాన్ని బస్సులు పెట్టి మేము కూడా పోయొచ్చినాం. పోలవరం నెంబర్ 1 పోలవరం బ్రహ్మాండంగా చేశాడు. అమరావతి బాగానే ఉంది అతను చేసిన ఈ వరకు. ఇప్పుడు ఇతను వచ్చినాక రైతుకి ఒక్క సబ్సిడీ ఉందా చెప్పమను, మొత్తం తీసి తెంగిండు. వాళ్ళకే కాదు బీసీలకి ఏవి ఉన్నాయి అలాని అన్ని తీసేసిండు. అది తీసేసినారని చెప్పుకుంటారు. తీసేయలేకపోతే ఎవడైనా ఇప్పుడు ఆయన ప్రాజెక్టు కట్టిండు, 30 వంతు కట్టిండు. నువ్వు పాల వంతు ఎందుకు కట్టలేకపోయినావు? నువ్వు 5 ఏళ్ళు చేసినావుగా, ఆయన 14 ఏళ్ళు చేసిండు, ఒక పాల వంతు చేసిండు. నువ్వు 5 ఏళ్ళు చేసినావుగా, నువ్వు ఆ పాల పూర్తి చెయ్యి.
ఓకే, ఫైనల్ గా ఈ పార్టీల కూటమికి 170 స్థానాల్లో ఎన్ని స్థానాల దాకా రావచ్చు అంటారు?
కూటమికి 148 వస్తాయండి.
148 వస్తాయంటారు.